ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, ఇప్పుడు ఈ 3 రోజుల నుంచి మన బడంగ్పేట్ కార్పొరేషన్లోని మన కొత్తగా మహానగరంలో విలీనం కావడానికి మన బడంగ్పేట్ మున్సిపాలిటీని తీసుకుపోయి చార్మినార్ డివిజన్లో విలీనం చేయడాన్ని అందరూ తప్పుతోవ పట్టిస్తున్నారు. అది తాత్కాలికంగా మాత్రమే. కొత్తగా జోన్లు ఏర్పడుతున్నాయి. త్వరలోనే మన సీఎం గారు మహానగరంకి ఏర్పాటు పడే జోన్లుగా విస్తరిస్తారు కనుక అప్పుడు కొత్త జోన్ మన బడంగ్పేటలోనే వస్తుంది. 100% మాకు నమ్మకం ఉంది. మా ఇన్ఛార్జ్ కిచ్చన్న గారు, లక్ష్మారెడ్డి గారు పొద్దున ఈరోజు ఫోన్ చేసి ఎవ్వరు ప్రజలు ఎవ్వరు అధైర్యపడవద్దు, మనది జోన్ ఎక్కడికి పోదు, తాత్కాలిక మాత్రమే, ప్రజలకు సేవలు అందించేటందుకు మాత్రమే ఈ బడంగ్పేట్ కార్పొరేషన్ను తీసుకెళ్ళి చార్మినార్లో తాత్కాలికంగా విలీనం చేసిర్రు. అది ప్రజలకు స్పష్టంగా వెళ్ళాలి. ఇది ప్రజలు కూడా ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. త్వరలోనే మన బడంగ్పేట్ కార్పొరేషన్లో ఏర్పాటు చేస్తాము. ఆ చేసేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద అంత నమ్మకం ఉంది. మన దగ్గర బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంది, ఇక్కడ ప్రజలకు అనుకూలంగా ప్లేస్ ఉంది కనుక ఇక్కడ అందరికీ వసతులు రావడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కనుక ఇక్కడ జూన్ ఏర్పడితే ఇక్కడ ప్రజలు అదేవిధంగా ఇక్కడ ఉన్న సామాన్యులకు అందరికీ కూడా లాభం కలుగుతుంది. ఎవ్వరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, ఎవ్వరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. గత 2 రోజుల నుంచి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మన దగ్గర ఉన్న బీఆర్ఎస్ పార్టీ, అదే విధంగా బీజేపీ పార్టీ వాళ్ళు దీన్ని రాజకీయం కోణంలో చూస్తున్నారు. ఎలాంటి రాజకీయం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన బడంగ్పేట్ కార్పొరేషన్లోని కొత్తగా ఏర్పడ్డది బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంది, ఇక్కడ కావాల్సిన వసతులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏర్పడుతుంది కనుక మనం కూడా సంతోషం. మనది ఇక్కడ బడంగ్పేటలు కాకుండా మన జల్పల్లి, మీర్పేట, ఇక్కడ ఉన్న కొత్త కొత్త మున్సిపాలిటీలు ఇప్పుడు ఏవో కలుస్తున్నాయో అవన్నిటి కూడా మెయిన్ జోనల్ ఆఫీస్గా ఇక్కడ కంపల్సరీ చేస్తాని మాట ఇస్తున్నాం. మనం చేసేంత వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొట్లాడైనా ఇక్కడ మన బడంగ్పేటలో చేసే అవకాశం ఉంటుంది స్వామి.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఈ గ్రేటర్ హైదరాబాద్లో బడంగ్పేట్ మున్సిపాలిటీ ఇతర 7 కార్పొరేషన్ కలపడం, అదేవిధంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ని ఈ ఏదైతే చార్మినార్ జోన్లో కలపడం వల్ల ప్రజల నుంచి నిరసన వస్తుంది. ముఖ్యంగా గత 2 రోజుల నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీ చెందినవారు, అదేవిధంగా బీజేపీ పార్టీ చెందినవారు దీన్ని రాజకీయం చేస్తున్నారు. ఇట్లాంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళొద్దు. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రస్తుతానికి తాత్కాలికంగా మాత్రమే ఈ జోన్ పరిధిలో నెల రోజుల 15 రోజుల వరకు పరిపాలనా సౌలభ్యం కోసం మాత్రమే కలిపామని చెప్పి ప్రభుత్వం వర్గాలు చెప్తున్నాయి. ఈ విషయాన్ని మీ ప్రజల నుంచి వస్తున్న ఆందోళనకు సంబంధించిన విషయాన్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు మహేశ్వరం ఇన్ఛార్జ్ కేలార్ గారి దృష్టికి తీసుకుపోయినా ఆయన ఏం చెప్పిందంటే అట్లాంటిది భయపడాల్సిన అవసరం లేదు, ఈ జీవో చేంజ్ అవుతుంది, ఈ బడంగ్పేట్ జోన్ తీసుకొచ్చి ముఖ్యంగా అవసరం అనుకుంటే ఈ కొత్తగా ఏర్పడిన మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే కలిపిరో మున్సిపల్ కార్పొరేషన్ మిడిపేట కానీ, తుక్కుగూడ కానీ, తుర్కయంజాల్ కానీ, ఆదిబట్ల, ఇది బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఇవన్నీ కలిపి ఒక సపరేట్ జోనల్ చేసి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ కేఎల్ఆర్ గారు స్థానిక ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్బాబు గారి దృష్టికి తీసుకెళ్తారు. అదేవిధంగా అవసరమైతే సీఎం గారి దృష్టికి తీసుకుపోయి ఈ సపరేట్ జోనల్ ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ కొత్తగా ఏర్పడిన ఈ చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలు కానీ మున్సిపల్ కార్పొరేషన్లు కానీ ఈ సపరేట్ బడంపేటలోనే ఈ బడంపేట స్థానికంగానే ఒక సపరేట్ జోనల్ ఏర్పాటు కృషి చేస్తామని చెప్పి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న మొన్న ఒక 3 డేస్ బ్యాక్ మన badangpet municipal కార్పొరేషన్ని చార్మినార్ జోన్లో కలపడం గురించి, మన badangpet municipal corporation 100% మన దగ్గరనే ఉంటుంది. ఏ చార్మినార్ జోన్ కానీ ఇతర జోన్లకు ఎక్కడికి వెళ్ళదు. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ కుటుంబాల కోసం పనిచేసే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. అందుకే ప్రజలకు ఏదైతే సంశయంగా అనిపిస్తుందో దానికోసమే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజాప్రభుత్వం ప్రజల వెంటే ఉంది. రేవంత్ అన్న నాయకత్వంలో చాలా మంచిగా ముందుకు సాగుతుంది. అలాగే మన బడంగ్పేట్ కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా ఒకవేళ 100% ఎల్బీనగర్ జోన్లో ఉంటుంది, లేదంటే సపరేట్గా మన మహేశ్వరంలోనే ఒక కొత్త జోన్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ఈరోజు ముందుగా ఈరోజు పొద్దుగాల మాకు మార్నింగ్ కేఎల్ఆర్ గారు మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళే స్వయంగా ఫోన్ చేసి ఖచ్చితంగా మీది ఎక్కడ చార్మినార్ జోన్కి కలవదు, జరిగితే మాత్రం ఖచ్చితంగా మన మహేశ్వరానికి ఒక కొత్త జోన్కి రావడం జరుగుతుంది. అంటే రాను రోజుల్లో దాదాపు 4 నుంచి 5 జోన్లు విభజించడం జరుగుతుంది. ఆ విభజించిన 5 జోన్లలో మన బడంగ్పేట్ కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా ఉంటుందని మనకు కేఎల్ఆర్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఇంతకు ముందుకు మా బడంగ్పేట్ మేయర్, మాజీ మేయర్ గారు కూడా ఇంతకుముందుకు కమిషనర్ గారికి వెళ్ళడం జరిగింది. వారు కూడా మాట ఇచ్చారు. ఏమని చెప్పారంటే, ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఈ చార్మినార్ జోన్లో కలిసిందో అది తాత్కాలికం వరకే, అంటే ఏదో ఇప్పుడు జరగబోయే కొన్ని పనులకు కానీ లేదా ఫైల్స్ కానీ ఇవన్నీ కేవలం కొన్ని రోజులు మాత్రమే, అంటే ఒక 1 నుంచి 1.5 మంత్ వరకే ఇవన్నీ పర్మనెంట్ కాదు. ఖచ్చితంగా మనకు ప్రత్యేకంగా ఓ జోన్ కానీ లేకపోతే ఎల్బీనగర్ జోన్ అన్న అవుతుందని తెలియజేస్తున్నాము. ఎవరు అధైర్యపడవద్దు, ఇది ప్రజాప్రభుత్వం.
స్వామి శరణమయ్యప్ప. మొన్న 3 రోజుల నుంచి జరుగుతున్న ఊహాగానాలు మన జిహెచ్ఎంసీలో బడంగ్పేట్ మరికొన్ని కార్పొరేషన్స్ విలీనం జరగడం జరిగింది. దీనికి అనుగుణంగా మనది తాత్కాలికంగా ఇప్పుడు మా సోదరులు మా నాయకులు అందరూ కూడా చెప్పినట్టు ఇది తాత్కాలికం మాత్రమే. చార్మినార్ జోన్లో ఏంటంటే అప్పటి వరకు కొన్ని పనులు జరగాలనే ఉద్దేశంతో చార్మినార్ జోన్లో విలీనం చేయడం జరిగింది. అంటే మిర్చి చేయడం జరిగింది, విలీనం కాదు. ఎందుకంటే ఇప్పుడు మన తుర్కియంజాల్ ఆదివాట్లో కూడా ఇల్లు వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మరి ఇది ఆ జోన్లో తీసుకుపోయి మళ్ళీ మీకు మీది ఇల్లు కలుపుతామని కూడా మళ్ళీ మనం వేయడం జరుగుతుంది. ప్రతి దాన్ని కూడా మనం తొందరపడి ఏ పార్టీ అయినా కానీ మీరు సాహసం పాటించాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఇది మనది బడంపేట కార్పొరేషను, మరి పెద్ద బిల్డింగ్ ఇక్కడ ఉన్నది. మరి 8-10 మున్సిపాలిటీలు కార్పొరేషన్ కలిపి ఈ జోన్ చేయబోతున్నారు. ఇక్కడ బడంపేట కార్పొరేషన్లో ఖచ్చితంగా జోన్ ఏర్పడుతున్నది బడంపేట పేరు మీదనే. మనందరం కూడా సంతోషపడవలసిన విషయం ఉంది. ఎందుకంటే తాత్కాలిక పనులు జరగాలనే ఉద్దేశంతో కొద్దిగా అలా ఒక 15 రోజులు వారం రోజులు ఉంటే ఉండొచ్చు తప్ప మిగతా అయితే అందులో ఆందోళన చెందవలసిన అవసరం లేదు. జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా మరి మేయర్ గారు విలువ కలవడం జరిగింది. వాళ్ళు ఆయన కమిషనర్ కూడా 1 వీక్ లోపల మీకు చేంజ్ చేద్దామని కూడా చెప్పడం జరిగింది. మరి కేఎల్ఆర్ గారు మన మంత్రి గారు కూడా ఖచ్చితంగా మీది మహేశ్వరం కిందికి వచ్చే మున్సిపాలిటీలు కార్పొరేషన్ అన్నీ కూడా బడంపేట జోను ఏర్పడుతుందని కూడా గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అవతల పార్టీ వాళ్ళు ఏమి ఆందోళన చేయవద్దు మీరు. ఎందుకంటే మనందరికీ కూడా ఒకటే సిద్ధాంతం, అందరం కూడా ఎలిమినేట్ జోన్ లేదంటే మన కొత్త జోన్ ఏర్పడితే మన బడంపేట పేరు మీదనే జోను ఏర్పడాలని కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీఎం, మంత్రి, మన ఇన్ఛార్జు అందరి నాయకులు కూడా అదే పని మీద ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా బడంపేట పేరు మీదనే ఉంటుంది. ఎవరు కూడా దీన్ని రాజకీయాలు చేసి దీన్ని ఆందోళనలు చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేయవద్దని కూడా నేను అందరి సోదరులకు నేను మరీ మరీ వినియోగించుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
ఔటర్ రోడ్ లోపల ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ జిహెచ్ఎంసీలు విలీనం జరగడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలందరూ మెచ్చేలా, నచ్చేలా శాశ్వత నిర్ణయాలు తీసుకుంటుంది. కానీ టెంపరీగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి ఏదో వ్యక్తిగత లాభాలు కోసమని ఏ నిర్ణయం తీసుకోదు. సరే, రాజకీయ పార్టీలు ఎవరి అవసరాలు రాజకీయ రీత్యా వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. వారు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈరోజు రేపు బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ రకరకాల ప్రెస్ మీట్ పెట్టినారు. ఈరోజు మా మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. మన మహేశ్వరం నియోజకవర్గం సపరేట్ జోన్గా ఏర్పడుతుందని చెప్పి చార్మినార్ జోన్లో విలీనం చేయడం అది తాత్కాలికమే, శాశ్వతం కాదు. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో కొత్తగా లేదు కాబట్టి ప్రజలు ఉన్న దాంట్లో మెర్జీ చేసినారు తప్ప అది శాశ్వతం కాదు. ప్రత్యేకంగా మన zone Maheshwaram constituency separate zone ఏర్పడుతుందని చెప్పి ఆల్రెడీ చెప్పినారు. ప్రజలందరూ ఎవరు భయభ్రాంతులకు గురి కావద్దని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలు నచ్చేలా మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి. రేవంత్ అన్న సర్కారు కూడా ఆయన వ్యక్తిగతంగా లాభం కాదు, పార్టీ ఏ విధంగా కూడా అసలు ఆలోచన చేయదు. ఏమన్నా ప్రజలకు అందరికీ అందుబాటులో విధంగా ఉండే విధంగా ప్రజల అవసరాల గురించినే ఏ నిర్ణయం తీసుకున్నా అందరు మెచ్చేలా ఉంటుంది తప్ప ఎవరికి ఏదో స్వలాభం కోసం అని చేసేదైతే కాదు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.